టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఓ కీలక నిర్ణయం తీసుకున్నాడు. రేపటి నుంచి అడిలైడ్లో ప్రారంభమయ్యే రెండో టెస్టు కోసం జట్టు కూర్పులో ఓ క్రూషియల్ డెసిషన్ ప్రకటించాడు హిట్ మ్యాన్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అదేంటంటే ఇకపై రోహిత్ శర్మ టెస్టుల్లో లోయర్ మిడిల్ ఆర్డర్లోనే బ్యాటింగ్కి దిగుతాడట. 2013-14 టైంలో వైట్ బాల్ క్రికెట్లో ఓపెనర్గా మారిన తర్వాత తనలోని బీస్ట్ను బయటపెట్టిన రోహిత్ శర్మ అప్పటి నుంచి వన్డేలు, టీ20లు ఏం ఆడినా ఓపెనింగే ఆడాడు. తర్వాత టెస్టుల్లో మొదట మిడిల్ ఆర్డర్లోనే ఆడినా తర్వాత ఓపెనర్గా తన స్లాట్ని ఫిక్స్ చేసుకున్నాడు హిట్ మ్యాన్. కానీ ఇప్పుడు ఆస్ట్రేలియా గడ్డ మీద జరుగుతున్న ప్రతిష్టాత్మక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం మళ్లీ తను మిడిల్ ఆర్డర్కి వెళ్ళిపోతున్నట్లు ప్రకటించాడు రోహిత్ శర్మ. దీనికి రీజన్ ఫస్ట్ టెస్ట్లో ఓపెనర్గా KL Rahul అద్భుతంగా ఆడడమే. జైస్వాల్తో కలిసి రాహుల్ వికెట్ నష్టపోకుండా 201 పరుగులు చేయడమే మొదటి టెస్ట్లో భారత్ గెలుపునకు కారణమైంది. అప్పుడు తన కొడుకు పుట్టినందుకు ఆ మ్యాచ్ ఆడలేకపోయిన రోహిత్ ప్లేస్లో బుమ్రా కెప్టెన్సీ చేశాడు. ఇప్పుడు రెండో టెస్ట్ కోసం రోహిత్ తిరిగి వచ్చిన కెప్టెన్సీ బాధ్యతలు తిరిగి తీసుకున్న ఓపెనర్గా తన స్థానాన్ని రాహుల్కి ఇచ్చేసి తను మిడిల్ ఆర్డర్లో ఆడతానని ప్రకటించడంతో సెల్ఫ్లెస్ అంటే రోహిత్ బాయే అంటూ హిట్ మ్యాన్ ఫ్యాన్స్ పోస్టులు పెట్టుకుంటున్నారు. ఈ సిరీస్లో భారత్ ఆస్ట్రేలియాను కనీసం 4 టెస్టులు ఓడిస్తేనే మన టీంకు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడే అవకాశం ఉండడంతో చాలా కీలకంగా మారిపోయింది ఈ రెండో టెస్టు.